పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ రీతిగా మిమ్మల్ని చూసే భాగ్యం నాకు అనుగ్రహించిన ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్న ప్రియ సహోదరి సహోదర, మనము ఈ లోకంలో శోధన కాలంలో మనం ఉన్నాం. ఈ శోధనను జయించాలంటే దేవుడే మనకు ఆధారమై ఉండాలి. ప్రస్తుత కాలంలో మనము ఏ పని చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని పూనుకోవాలన్నా దేవుని యొక్క ప్రణాళిక మనం కనుగొనాల. మన స్వబుద్ధిని కానీ మన జ్ఞానం బట్టి మన ఇష్టానుసారంగా ప్రారంభిస్తే నష్టానికి, కష్టానికి, మరి ఆర్థిక ఇబ్బందులకు, అప్పుల సమస్యలకు గురి కావాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రస్తుత కాలము ప్రేమ చల్లారిపోయిన దినాల్లో మనం ఉన్నాము. కాబట్టి దేవుని యొక్క చిత్తం గ్రహించి ఆయన చిత్త ప్రకారం జీవించడమే మనకు క్షేమము, అభివృద్ధి, ఆశీర్వాదం. ప్రియ సహోదరి సహోదర, ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని దేవునికి లోబడి ప్రార్థన జీవితం కలిగి దేవుని విశ్వాసం కలిగి ముందు కొనసాగాలని ప్రభునామం కోర్చు మనందరినీ ప్రేమించిన అద్భుత మనందరం కలిసి చదువుకుందాం. మొదటి పేతురు 3వ అధ్యాయం 12వ వచనం. ప్రభువు కన్నులో నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపునను ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధంగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి పాపాల నుంచి విడిపించడానికే ఆయన వచ్చాడు. తన బిడ్డలు ఈ లోకపరంగా అనేకమైన అపవాది సులభంగా చిక్కులు పెట్టి అపవాది సంబంధంగా మార్చుకొని దేవుని యందు భయం కానీ, విశ్వాసం కానీ, ఆయన మందిరంలో కానీ ఈ లోకమైన నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవించే వారి పట్ల వాళ్ళ మనసు చెదరగొట్టాలని అపవాది ఎన్నో ప్రయత్నాలు మన కుటుంబాల మీద, సామాజిక మీద, ఆర్థిక మీద, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, సేవా పరిచయ విషయంలో అలజడి కలగజేస్తాడు. అంటే తద్వారా నీతిమంతులు చెదిరిపోతారు, విశ్వాసం కోల్పోతారు. అది సాతాను పన్నాము. కానీ ప్రభు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుల యొక్క ప్రార్థన వైపు ఆయన తన కన్నులు ఎప్పుడు చూస్తూ ఉంటాయట. కానీ కీడు చేసే వారి అంటే కీడు ఎవరైతే చేస్తారో వారి ప్రార్థన దేవుడు ఆలకించను అని స్పష్టంగా చెప్తున్నారు. అంటే ఈ లోకంలో మనం జీవిస్తుంటే మన క్రియలు సరి ఉండాలి. మనం విశ్వాసం ఒకరింటే సరిపోదు, పరిశుద్ధత ఒకటి సరిపోదు, కానీ క్రియలు ప్రాముఖ్యమైనది. అంటే నీ మాటలు, నీ ప్రవర్తన, నీ ఆలోచన విధానం, నీ తలంపులు, నువ్వు ఏ విధంగా ముందు కొనసాగుతున్నావో, దేవుని ఇష్టడుగా, దేవునికి ఇష్టరాలుగా నువ్వు జీవిస్తున్నావా లేదా మనం గమనించుకోవాలా, పరిశీలించుకోవాలా. ఈ లోకంలో అనేక మందులు నీతి మందులు జీవిస్తున్నారు, కానీ క్రియలు సరిలేవు. చూడండి, నోవాహు దినములలో అందరూ దేవుడు సృష్టించబడిన వారే, దేవుని స్వారూపముందు వాళ్ళు ఏర్పరచబడిన, కానీ వాళ్ళ క్రియలు సరిలేవు. కాబట్టి దేవుడి హృదయం ఎంతగానో నొచ్చుకుని తద్వారా జల ప్రవాహము రావాల్సింది. కానీ నోవాహు కుటుంబము ఎంతో నీతిగా, యథార్థంగా, న్యాయంగా జీవించి తద్వారా దేవుడు ఆ యొక్క కుటుంబాన్ని రక్షించుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోదర, దేవుడు అంటున్నాడు, నీతిమంతుల ప్రార్థన వైపు ఆయన కన్నులు ఎప్పుడు తెరిచి ఉంటాయంట. ఆయన మనసు వాళ్ళ బిడ్డల పట్ల ఎప్పుడు ఉంటాయి. వాళ్ళ ప్రార్థన ఆలకిస్తాడు. వారు ఏ శోధనలున్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలున్నా, ఏ వేదనలున్నా, ఎటువంటి నిరుత్సాహ స్థితిలో ఉన్నా కానీ దేవుడు వారిని విడిపించి విమోచించి రక్షించి కాపాడే దేవుడే నేనా దేవుడు ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు. కానీ కీడు చేయని ఉద్దేశించి అంటే మన విషయంలో ఇతరులకు ఇబ్బందికరంగా జీవించి దేవుని ఆజ్ఞకు లోబడకుండా మన స్వనీతిని, మన శక్తి, మన బలం ఆధారం చేసుకొని సంఘంగా సమాజంగా కూడకుండా మన ఇష్టానుసారంగా బ్రతుకుతామో దేవుడు మన జీవితము కీడు చేసినంతకాలం మన ప్రార్థన ఆలకించడు, మన జీవితాలు బాగుపడవు, మన ఆర్థిక స్థితి కుంటుపడిపోతుంది, ఇంకా దిగజారిపోతుంటాం. ప్రస్తుత కాలం ఇంకా దుఃఖకరం, ఆయాసకరం ఉంటే ఇంకా రాబోయే ఇంకా భయంకరమైన జీవితం అనుభవించాల్సి. ఎందుకంటే కీడు చేయవారి గురించి దేవుడు మాట్లాడుతాడు, కానీ నీతిమంతుల దేవుడి పక్షాన దేవుడు వాద్యమాడతాడు. వారి ప్రార్థన వైపు దేవుడు వారి కన్నులు ఎప్పుడు దివారాత్రం వారి మొర వింటనే ఉంటాడు. వారు ఏ స్థితిలో ఉన్నా ఏ పోరాడు విడిపించి విమోచించి రక్షిస్తాడు. కష్టంలో విడిపిస్తారు, వ్యాధి బాధలను తీసివేస్తారు, అప్పుల సమస్యలు తొలగిస్తారు, ఆర్థిక స్థితిగతులను మరి సమాధానకరంగా నెమ్మదికరంగా బాగుపరుస్తారు. కుటుంబంలో సమాధానం, నెమ్మది, ఐక్యత, ప్రేమ సమస్తం నీతిమంతుల పక్షం దేవుడే కార్యం చేస్తాడు. కానీ కీడు చేయవారి పట్ల దేవుడు అసహించుకుంటాడు, దేవుడు వెలివేస్తాడు, దేవుడు దూరపరుస్తాడు, దేవుడు వారిని అపాయ పాలు చేస్తాడు. ఎందుకంటే వాడు కీడు ఆలోచన కనుక. కాబట్టి మన జీవితం విధాన శైలి ఏ విధంగా ఉందో, మనం ఏ విధంగా ముందు కొనసాగుతామో మనం పరిశీలించుకొని పరీక్షించుకొని దేవుడు మనకిచ్చిన యొక్క నూతన దినాన్ని ఆశీర్వాదకర దేవునికరంగా దేవుని ఆజ్ఞపడి నీతిమంతులుగా మనము జీవించాలని ప్రభు నామం కోరుచు ఇంత గొప్ప దేవుడు వాగ్దానం ఇచ్చి మనం దేవాదేవుని thanks చెప్తూ మనమందరం కలిసి వాగ్దానం మనందరి జీవితం మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడైన మా తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి మా ప్రియులు తండ్రి చూస్తున్న వాగ్దానం బట్టి వందన ప్రభా. అయ్యా చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ బట్టి పరిశుద్ధాత్మకార్యం జరిపించిన అయ్యా, నీతిమంతుల యొక్క ప్రార్థన వైపు అయ్యా నువ్వు వినేవాడు తండ్రి, మా ప్రార్థన త్రోసిపుచ్చేవాడు కాదు. కానీ తెలిసి తెలియక తండ్రి ఈ లోకపరమైన శోధన, వేదన, భయము, భీతి వల్ల తండ్రి కీడు చేయను ఉద్దేశించుకుంటున్న మాటల విధానం స్తుతులు స్తోత్రం ప్రభా. ఎవరైతే ప్రభా కీడు చేస్తున్నారో, ఎవరైతే తండ్రి ప్రవేశం ఈ లోకపరంగా తండ్రి అపవాది కుయుక్తులు పడి, అపవాది శక్తులతో, అపవాది ఆలోచన పడి ఎంతగానో బాధపడుతూ అయ్యా తండ్రి ప్రవేశం కీడును అనుమతిస్తూ తండ్రి తెలిసి తెలియక చేసిన పొరపాటును మన్నించి క్షమించి అయ్యా నీతిమంతుల వై వారు రాజ్యం నీతి రాజ్యం ఎదురుకు సహాయం చేయబడుతున్న ప్రభా. అయ్యా వారు ఏ స్థితిలో ఉన్నా, ఏ పోరాటం ఉన్నా, ఏ శక్తులు బంధింపబడినా వారు విడిపించి విమోచించి కుటుంబపరంగా, సామాజికంగా, ఆర్థికంగా, మానసికంగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తాం తండ్రి. వారు ఏ విషయంలో మొరపెడుతున్నారో అయ్యా నీతిమంతుల వాగ్యమాడి దేవా, మరి ఏ విషయం మొరపెడుతున్నారు, ఏ విషయంలో తను అడుగుతున్నారు, ఏ శోధన, ఏ భయము, ఏ భీతి, ఏ అప్పుల సమస్య, ఏ ఆర్థిక ఇబ్బందులు, ఏ కుటుంబ సమస్య, ఏ సమాధానం, ఏ భార్య సమస్య వాళ్ళు మొరపెడుతున్నారు ప్రభా. వారి మొరను ఆలకించి వాళ్ళకి విడుదల, విమోచన, రక్షణ కార్యం జరిపించమని ప్రభావ. గర్భులకు మంచి ఆరోగ్యం దయచేసి సుఖం ప్రసన్న దయచని, గర్భఫలాలకు మంచి బహుమానం దయచేయమనుచున్నాం తండ్రి. అయ్యా మరి అప్పుల సమస్యను విడిపించి విమోచించండి, రక్షణ లేకుండా రక్షణ దయచండి, బలహీన బలపరచండి, ఆత్మీయ ప్రియ బిడ్డలంతా తిరిగి లేవనెత్తమని చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ వ్యాధి బాధతున్న వాళ్ళకి సంపూర్ణమైన స్వస్థ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో చూస్తున్న ప్రతి బిడ్డలు పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి, వారి జీవితంలో కొత్త నూతన కార్యం జరిపించండి, వారి ప్రార్థన ఆలకించండి, వారి యొక్క నీ కనులు సంవత్సరం సంవత్సరం దివారాత్రం వారిని కాచి కాపాడి భద్రప దీవించి ఆశీర్వదించమని ఈ వాగ్దానం చూసిన ప్రతి ఒక్క బిడ్డని పరిశుద్ధాత్మక జరిపించమని యేసుక్రీస్తునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని సువార్త మీకు అందబడుతుంది. నీవు ప్రేమించే ప్రతి ఒక్కరికి వాగ్దానం చేరేలాగా నువ్వు షేర్ చేయండి. బంధువులకు, స్నేహితులకు, ఆత్మీయులకు షేర్ చేయడం ద్వారా దేవుడు వారితో మాట్లాడుతారు. వారి జీవితాలు కొత్త అనుభవాలు వారితో మాట్లాడి వారి జీవిత స్థితిగతులు మార్చివేసి వాళ్ళు దీవించి ఆశీర్వదించారు. తద్వారా నీ కుటుంబం కూడా దీవించి ఆశీర్వదించారు. ఈ కడవరి మందిరాన్ని ప్రేమించి మినిస్ట్రీస్లో సహకరిస్తున్న, స్పాన్సర్ చేస్తున్న ప్రతి కుటుంబాలకి దేవుడికి మీ కష్టాన్ని దీవించి ఆశీర్వదించి నూరంతా రెట్టింపు చేయనుగాక. అదేవిధంగా ఈ వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరు ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభాభి వందనములు. God bless you.